కన్నుల పండుగగా కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమం. Welcome to GSTR Kundurpi. Anantapuram జిల్లా రాప్తాడు మండలం అంపాపురం గ్రామ సమీపాన ఈరోజు అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సేవా సంఘం కార్తీక వనభోజన మహోత్సవ కార్యక్రమాన్ని అత్యంత అద్భుతంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ సందర్భంగా గౌరవనీయులు శ్రీ ఉన్నం హనుమంతరాయ చౌదరి, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కళ్యాణదుర్గం మాజీ శాసనసభ్యులు గారు కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా పెద్దాయనకు నిర్వాహకులు ఘనంగా స్వాగతం పలికి దుశ్శాలువ కప్పి జ్ఞాపకను అందజేసి ఘనంగా సత్కరించారు. అలాగే ఈ కార్యక్రమానికి పెద్ద ఆయనతో పాటు డాక్టర్ శ్రీ ఉన్నం మారుతి చౌదరి గారు, రేఖా ఫర్టిలైజర్స్ యాజమాని దుర్దుకుంట సర్పంచ్ శ్రీమతి అరుణ గారి భర్త శ్రీ గరికపాటి సురేష్ గారు, సెట్టూరు తెలుగుదేశం పార్టీ మాజీ మండల అధ్యక్షులు పాలబండ్ల తిప్పారెడ్డి గారు, పాపంపల్లి పోస్ట్ పోలన్న చౌదరి గారు, ములకునూరు గరికపాటి కృష్ణప్ప చౌదరి గారు, పలువురు టీడీపీ, బీజేపీ తదితర పార్టీలకు చెందిన ప్రముఖులు మరియు అఖిల భారత కాకతీయ ఉద్యోగుల సంఘం నాయకులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
శాసనసభ్యులుగా కూడా వారి యొక్క సేవల్ని అందించి పార్టీ అభివృద్ధి కోసం అలాగే ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేసిన బట్టి మా మన అందరి పెద్ద ఆయన గౌరవనీయులు పెద్దలు శ్రీ ఉన్నం హనుమంతరాయ చౌదరి గారిని కూడా
ఇవాళ అందరితో కలిసే అవకాశం కలుగుతుంది. నాలుగు మ- మ- మాటలు పంచుకునే సార్, నమస్కారం రండి సార్. అన్ని వచ్చా? నమస్తే.
ఎన్నో సేవలు అందించారు. ఆ, వారిని సభను ఉద్దేశించి ప్రసంగించవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, వచ్చినటువంటి కమ్మ సంఘం కమ్మ సంఘం నాయకులందరికీ నమస్కారాలు తెలుపుకుంటూ, తప్పకుండా ఇటువంటి కార్యక్రమాలు జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాను.
అలాగే మన సంఘం తరపున గౌరవ అతిథుల్ని చిరు సత్కారాలతో సన్మానించాల్సిందిగా కోరుతున్నాం.